Breaking news చూస్తున్నాం. నిన్నటితో తెలంగాణలో గ్రామ సభలు ముగిశాయి. ఈ నెల 21 నుంచి 24 తేదీ వరకు 4 రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించారు. ఇందులో భాగంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఇప్పుడు ఈ జాబితా కలెక్టర్ల దగ్గరకు చేరింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల సంతకంతో తుది జాబితా రూపొందింది. అయితే కొన్ని చోట్ల ఆందోళనల మధ్య గ్రామ సభలు ముగిశాయి. తమ పేరు జాబితాలో లేదంటూ అర్హులు నిరసనకు దిగారు. దీంతో రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియగా అధికారులు ప్రకటించారు. మరోవైపు రేపటి నుంచి 4 పథకాలు ప్రారంభం కానున్నాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను అమలు చేయనున్నారు.
అది వెంకట, అది మంచి క్వశ్చన్, కానీ బాగా లేట్ చేసింది. అది మంచిది. ఇప్పుడు తీర్మానం చేయమని, ఇప్పుడు రాసేమని, ఇప్పుడు రాసేమని. అంతే.
నిన్నటితో తెలంగాణలో గ్రామ సభలు ముగిశాయి. ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు 4 రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించారు. ఇందులో భాగంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఇప్పుడు ఈ జాబితా కలెక్టర్ల దగ్గరకు చేరింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల సంతకంతో తుది జాబితా రూపొందింది. అయితే కొన్ని చోట్ల ఆందోళనల మధ్య గ్రామ సభలు ముగిశాయి. తమ పేరు జాబితాలో లేదంటూ అర్హులు నిరసనకు దిగారు. దీంతో రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియగా అధికారులు ప్రకటించారు. మరోవైపు రేపటి నుంచి 4 పథకాలు ప్రారంభం కానున్నాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను అమలు చేయనున్నారు.
ఓరుగంటి నరేష్.
మరో Breaking News చూస్తున్నాం. సీఎం రేవంత్ అధ్యక్షతన కాసేపట్లో కీలక సమావేశం ప్రారంభం కానుంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలపై మంత్రులతో కీలక సమావేశం నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో భాగంగా భట్టి, ఉత్తమ్, పొంగులేటి పలువురు అధికారులకు పథకాల అమలుపై సీఎం రేవంత్ దిశానిర్దేశం చేయనున్నారు. ఎన్నికల సమయంలో రేవంత్ ప్రకటించిన పథకాల్లో రేపటి నుంచి 4 పథకాలు అమలు కానున్నాయి. ఈ నేపథ్యంలో నేటి సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. రైట్, ఇక కాసేపట్లో cm revanth reddy అధ్యక్షతన మీటింగ్ మొదలు కానుంది. ఈ మీటింగ్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మనం చూసాం గ్రామ సభలలో ఎంత గందరగోళం జరిగిందో, ఎంత విధ్వంసం జరిగిందో మనకు తెలిసిందే. సో ఆ గ్రామ సభలు ముగిసిన తర్వాత, గ్రామ సభలలో జరిగిన గందరగోళం తర్వాత ఇప్పుడు 4 పథకాలను అయితే ప్రకటించారు. సో ఈ పథకాలను ఎలా అమలు చేయాలనే దిశగా కూడా మంత్రులకు, అధికారులకు కూడా దిశానిర్దేశం చేయనున్నారు. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
హిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో cm revanth reddy అధ్యక్షతన మంత్రులతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఎందుకంటే రేపటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రతిష్టాత్మక పథకాలు ఏవైతే ఉన్నాయో 4 పథకాలు కూడా రేపటి నుంచి అమలు కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ నెల 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు 4 రోజులు కూడా ఈ యొక్క ప్రజల నుంచి ఏదైతే దరఖాస్తులు స్వీకరించడం జరిగింది, గ్రామ వార్డు సభలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ద్వారా లబ్ధిదారుల వద్ద నుంచి అప్లికేషన్స్ అయితే స్వీకరించడం జరిగింది. ఆ అప్లికేషన్లు స్వీకరించిన తర్వాత అర్హులు ఎవరైతే ఉంటారో అర్హులకు రేపటి నుంచి కూడా ఈ యొక్క పథకాలు అమలవుతాయని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికే 13,400 పైచిలుకు గ్రామ వార్డు సభలు నిర్వహించామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది ఇప్పటికే. దీనికి సంబంధించి ఈరోజు cm revanth reddy ఈ యొక్క మంత్రులు ఎవరైతే అందుబాటులో ఉన్నారో అందుబాటులో ఉన్న మంత్రులతో ఈరోజు సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క సమావేశానికి చీఫ్ సెక్రటరీ శాంతికుమారి, అదేవిధంగా ఇతర ఉన్నతాధికారులు, దీనికి సంబంధించి అగ్రికల్చర్ సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఫైనాన్స్ రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొనబోతా ఉన్నారని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా 4 రోజుల పాటు గ్రామాల్లో, చాలా గ్రామాల్లో కూడా గందరగోళమైన పరిస్థితులు నెలకొనడం జరిగింది. అర్హుల జాబితా తయారు చేసే క్రమంలో చాలా వరకు కూడా తమ పేర్లు గల్లంతయ్యాయని చెప్పి కూడా చాలామంది నిరసన వ్యక్తం చేశారు. అధికారులపై వాగ్వాదానికి దిగారు. కొన్ని చోట్ల ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ 3 పార్టీల నాయకుల మధ్యలో కూడా వాగ్వాదం చోటు చేసుకుంది. కొన్ని చోట్ల రసాభాసగా మారిన పరిస్థితి కూడా మనం 4 రోజుల పాటు చూసాం. అయినప్పటికీ చాలా వరకు కూడా ప్రజలైతే దరఖాస్తులు చేసుకున్నారని చెప్పి ఇటు ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అయితే 6 గ్యారంటీలు ఏవైతే ఇవ్వడం జరిగిందో అందులో భాగంగా ప్రధానంగా రేపటి నుంచి అందులోని హామీలను అమలు చేసేందుకు ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తు కూడా పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. cm revanth reddy విదేశీ పర్యటన ముగించుకొని నిన్న హైదరాబాద్కు రావడం జరిగింది. ప్రధానంగా ఈ 4 రోజుల పాటు గ్రామ సభలు ఏ విధంగా జరిగాయి, సో ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, అదేవిధంగా ఈ యొక్క అమలు ఏ విధంగా ఉండాలి, ఈ పథకాల అమలు అనేది కూడా దీనిపై మంత్రులకైతే దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ 4 పథకాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా రైతు భరోసా గతంలో ఉన్న 10,000కు ఈసారి అంటే 12,000 ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఒక పంటకు 6,000 చొప్పున సంవత్సరానికి 2 పంటలకు 12,000 ఎకరానికి ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏవైతే సాగుకు ఆమోద యోగ్యం కాని భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నింటినీ ఇప్పటికే ప్రభుత్వం సర్వే కూడా గ్రామాలలో పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. చాలా వరకు వెంచర్లకు, సినిమా థియేటర్లకు, అదేవిధంగా ఇతర కమర్షియల్ రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా రైతు భరోసా గత ప్రభుత్వం అందించింది. సో వాటిని ఖచ్చితంగా మినహాయిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించి ఇప్పటికే 40,000 ఎకరాలకు పైగా భూమిని గుర్తించినట్టుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాన్ని రైతు భరోసా నుంచి మినహాయించామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో ఎవరికైతే భూమి లేదో నిరుపేదలకు సంవత్సరానికి 12,000 ఇచ్చేందుకు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అంటే 6 నెలలకు 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే భారీ ఎత్తున అప్లికేషన్లు రావడం జరిగింది. సో ఆ పథకం కూడా రేపు అమలు కాబోతా ఉంది. ఇక దీంతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున అప్లికేషన్లు రావడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వం మొబైల్ అప్లికేషన్లు లాంచ్ చేయడం జరిగింది. ఫీల్డ్ లెవెల్ సర్వే కూడా పూర్తయిందని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. దీనికి సంబంధించి ఈ సంవత్సరం అంటే సంవత్సరానికి 4.5 లక్షలు చొప్పున ఇళ్ళని తెలంగాణలో కట్టిస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఆ గృహాలు కూడా నిర్మించి ఎవరైతే సొంత స్థలం ఉంటుందో ప్రధానంగా వారికి ఈసారి ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల ఆర్థిక సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటు రేషన్ కార్డులు ప్రధానంగా తెలంగాణలో ఎక్కువగా అప్లికేషన్లు వచ్చింది రేషన్ కార్డులు. ఎందుకంటే రేషన్ కార్డులతో ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు లింకు ఉండడంతో రేషన్ కార్డుకు ఎక్కువగా దరఖాస్తులు రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 12 లక్షల పైచిలకు పైగా రేషన్ కార్డులు వచ్చాయని ప్రభుత్వం ప్రకటించింది. ఎందుకంటే ఆ ప్రతి పథకానికి కూడా ఇటు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా ఇటు ఇతర ప్రభుత్వ స్కీమ్స్ కావచ్చు, విద్యార్థుల స్కాలర్షిప్స్ కావచ్చు, ప్రతి దానికి కూడా రేషన్ కార్డు లింక్ ఉండడంతో రేషన్ కార్డు ఎక్కువ మొత్తంలో దరఖాస్తులు వస్తూ ఉన్నాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ పథకాలన్నీ కూడా నిరంతర ప్రక్రియ, అప్లికేషన్ అనేది ఇప్పటితో ముగియలేదు, నిరంతర ప్రక్రియ అని ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తానికైతే ఈ రోజు cm revanth reddy ఏదైతే మంత్రులు అదేవిధంగా ఉన్నతాధికారులతో ఈరోజు 10 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశం అయితే నిర్వహించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.
రాజు, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయానికి వస్తే చాలా వరకు మనము గ్రామ సభలలో చూసినటువంటి అంశం అయితే ఇదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అంటే వచ్చిన వాళ్ళకే మళ్ళీ ఇల్లు మంజూరు చేశారు, మళ్ళీ పార్టీలో ఉన్న వారికి ఇల్లు మంజూరు చేశారు. సో ఆ విధంగా అనర్హులకే ఇస్తుంటే సో అర్హులైనటువంటి మాకు ఇవ్వకపోవడం ఏంటని కూడా చాలా మంది దీనిపై డిమాండ్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో మరి దీనిపై ప్రధానంగా ఏ విధంగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది? దీనికి సంబంధించి అధికారులకు ఎలాంటి సూచనలు చేసే అవకాశం ఉంది?
ఇప్పటికే ప్రభుత్వం చెప్తా ఉంది, ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులకే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇండ్లలో ముఖ్యంగా ప్రధానంగా కొన్ని కేటగిరీలు కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే గ్రామాల్లో దివ్యాంగులు ఉంటారో దివ్యాంగులకు, అదేవిధంగా వితంతు మహిళలకు, అదేవిధంగా ఎవరికైతే ఇండ్లు లేని నిరుపేదలు ఉంటారో సో వారికి, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు, వీరికి ప్రధానంగా ఆ ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దీని తర్వాతనే మిగిలిన వాళ్ళకి ప్రయారిటీ ఉంటుందని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. సో అయినప్పటికీ చాలా చోట్ల కూడా ఇప్పటికే కాంగ్రెస్ ఏవైతే కార్యకర్తలు ఉంటారో, కాంగ్రెస్ నాయకులు ఉంటారో సో వారు చెప్పిన వారి పేర్లే లిస్టులో ఉన్నాయని చెప్పి కూడా చాలా చోట్ల కూడా ఇప్పటికే ఇటు ప్రజలు కానివ్వచ్చు, ఇటు ఇతర పార్టీల నేతలు కావచ్చు, ఇప్పటికే ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూడాలి మరి రేపటి నుంచి వీటి యొక్క అమలు అనేది ప్రారంభం కాబోతా ఉంది. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా, ఎక్కడ కూడా ఎందుకంటే ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలో రాబోతా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ 4 పథకాల అమలు గ్రౌండింగ్ అనేది ఖచ్చితంగా ఏదైతే పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని జరగాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చే విధంగా ఉండాలి. ప్రజల్లో ఎక్కడా కూడా వ్యతిరేకత లేకుండా ఖచ్చితంగా అర్హులనే ఎంపిక చేయాలని cm revanth reddy మరి కాసేపట్లో ఇటు మంత్రులకు, అధికారులకు దిశానిర్దేశం అయితే చేయబోతా ఉన్నట్లుగా కూడా మనకు సమాచారం అంతా ఉంది.
రాజు, అదేవిధంగా పథకాలు ఏమి అమలు చేయట్లేదని కూడా మనము ఈ గ్రామ సభల్లో కూడా చూసాము. సో ఆ నేపథ్యంలో వెంటనే 4 పథకాలను అయితే ప్రకటించారు. సో ఈ పథకాలు కరెక్ట్ గా రీచ్ అవ్వడానికి ఎలాంటి ప్రక్రియలో ముందుకు వెళ్లే అవకాశం ఉంది?
ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయి. ఏవైతే అమలు కాని హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారని చెప్పి ఇప్పటికే విమర్శలు చేస్తూ ఉన్నాయి. 100 రోజుల్లో పూర్తి చేస్తామన్న హామీలు ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ప్రారంభానికే నోచుకోలే అని చెప్పి ఇప్పటికే విమర్శలు తీవ్ర స్థాయిలో వస్తున్న పరిస్థితుల్లో ఒకేసారి 4 పథకాలు ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధపడింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రధానంగా ఉచిత బస్సు మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ప్రారంభించడం జరిగింది. 500కే గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత చాలా వరకు కూడా పథకాలు అమలు కావడం లేదని చెప్పి విమర్శలు రావడంతో.
Right, thank you Raju.